ఇక ప్రపంచ వార్తల సమగ్ర సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
రష్యా ఉక్రెయిన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థపై రష్యా మరోసారి విరుచుకుపడింది. దాదాపు రెండు వందల క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడంతో ఉక్రెయిన్లోని విద్యుత్ వ్యవస్థలు కుప్పకూలాయి. పది లక్షల మంది అంధకారంలో చిక్కుకుపోయారు. రెండు వారాల్లో విద్యుత్ వ్యవస్థలు కుప్పకూలటం ఇది రెండోసారి. ఉక్రెయిన్ అంతటా ఈ దాడులు జరిగాయని, దేశంలో విద్యుత్ అత్యవసర పరిస్థితి విధించామని ఇంధన శాఖ మంత్రి హెర్మెన్ హలోషెంకో తెలిపారు. ఉక్రెయిన్ రష్యాల మధ్య సుదీర్ఘకాలంగా యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. కీవ్ ఆధీనంలో ఉన్న భూభాగాన్ని నాటో పరిధిలోకి తీసుకొస్తే యుద్ధాన్ని ముగించే అవకాశాలున్నాయని ఆయన వెల్లడించారు. ఓ బ్రిటన్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో జెలెన్స్కీ మాట్లాడుతూ, యుద్ధంలోని కీలక దశను ఆపాలనుకుంటే మా నియంత్రణలో ఉన్న ఉక్రెయిన్ భూభాగానికి నాటో భద్రత కల్పిస్తామని హామీ ఇవ్వాలన్నారు. అప్పుడే మేం కాల్పుల విరమణకు అంగీకరించే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఆ తర్వాత అంతర్జాతీయ సరిహద్దుల పరిధిలో ఉన్న మొత్తం మా దేశాన్ని నాటోలో చేర్చుకోవాలని కోరారు. అలా జరిగితే రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని దౌత్యపరంగా సాధించుకునే వీలు మాకు లభిస్తుందని జెలెన్స్కీ వెల్లడించారు. కెనడా, మెక్సికోల నుంచి అమెరికాలోకి దిగుమతి అయ్యే అన్ని రకాల ఉత్పత్తులపైన ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామని, చైనా ఉత్పత్తులపై పది శాతం సుంకం విధిస్తామని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. జనవరి ఇరవైన తాను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తీసుకునే మొట్టమొదటి చర్యల్లో ఇదొకటని, ఈ మేరకు ఆ రోజున కార్యనిర్వాహక ఆదేశాలు జారీ చేస్తానని తెలిపారు. ఓపెన్ బోర్డర్ విధానం కారణంగా కెనడా, మెక్సికోల నుంచి వేలాది మంది జనం అమెరికాలోకి వస్తున్నారని, వారు తమ వెంట డ్రగ్స్ను తీసుకొస్తున్నారని, వారిలో అనేక మంది నేరస్తులు ఉంటున్నారని ట్రంప్ పేర్కొన్నారు. వారిని నియంత్రించి అమెరికాలోకి రాకుండా ఆయా దేశాల ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలన్నారు. అప్పటి వరకు ఆ దేశాలు మూల్యం చెల్లించాల్సి ఉంటుందని, దీంట్లో భాగంగానే వాటి ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామని ట్రంప్ వెల్లడించారు. గత కొన్నాళ్లుగా ప్రశాంతంగా ఉన్న సిరియా మళ్లీ భగ్గుమంటోంది. ప్రభుత్వ దళాలు తిరుగుబాటుదారుల మధ్య వాయువ్య సిరియాలో నాలుగు రోజుల క్రితం ప్రారంభమైన ఘర్షణలు భారీ పోరాటంగా మారాయి. పలు పట్టణాలను, గ్రామాలను తిరుగుబాటుదారులు తమ గుప్పిట్లోకి తీసుకుంటున్నారు. ప్రభుత్వ ఆధీనంలోని అలెప్పో నగరాన్ని హయత్ తహారీరి ఆల్ షమీం నేతృత్వంలోని తిరుగుబాటుదారులు ముట్టడించారు. నగరంలో రెండు బాంబు పేలుళ్లు జరిపారు. రెండు వేల పదహారులో తిరుగుబాటుదారుల్ని ప్రభుత్వ బలగాలు తిప్పికొట్టాయి. ఆ తర్వాత వారు చేపట్టిన అతిపెద్ద దాడి ఇదే. ఈ పోరులో ప్రభుత్వ, ప్రత్యర్థి బలగాలకు చెందిన యోధులు భారీ సంఖ్యలో మృతి చెందినట్లు Syrian Observatory of Human Rights సంస్థ పేర్కొంది.
బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులపై భారత్ తీవ్రంగా స్పందించింది. దేశంలోని అల్పసంఖ్యాకులను రక్షిస్తామని తాత్కాలిక ప్రభుత్వం గతంలో చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని స్పష్టం చేసింది. ముఖ్యంగా హిందువులపై, ఆలయాలపై జరుగుతున్న దాడులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ పార్లమెంట్లో మాట్లాడుతూ మైనార్టీలు సహా పౌరుల ప్రాణాలను, స్వేచ్ఛను కాపాడే బాధ్యత ఢాకాదేనని తెలిపారు. ఢాకాలోని భారత హైకమిషన్ అక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోందని వెల్లడించారు. చిన్మయ్ కృష్ణదాస్కు సంబంధించిన కేసులో పారదర్శకంగా వ్యవహరిస్తామని ఆశిస్తున్నట్లు విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో అంతర్జాతీయ శ్రీకృష్ణ సమాజం ఇస్కాన్ కార్యకలాపాలపై నిషేధం విధించేందుకు ఢాకా హైకోర్టు నిరాకరించింది. హిందూ నేత చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు అనంతరం ఘర్షణలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మృతి చెందిన నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఇస్కాన్ను నిషేధించాలని ఓ న్యాయవాది వేసిన పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ పిటిషన్పై రెండు రోజుల పాటు విచారణ జరిగింది.